Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న ముఖ్యమైన పనుల గురించి తెలుసుకుని, ముఖ్యంగా మనకు all India services secretary, principal secretary బిల్డింగ్లు అయితే దాదాపు పూర్తి అయిపోయినాయి. అదేవిధంగా మనకు ఎన్ ట్వెల్వ్ రోడ్ పక్కన అయితే శరవేగంగా వర్క్ అయితే చేస్తున్నారు. అదే ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు దగ్గర అయితే శరవేగంగా పనులు జరుగుతున్నాయి. కంప్లీట్గా స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, ఇది ఆల్ ఇండియా సర్వీస్ వాళ్ళు అయితే నిర్మిస్తున్న నూట పదహైదు బంగ్లాస్ ఇవి. వీటిని అయితే మనకు కే కేమీ వారు అయితే నిర్మిస్తున్నారు. ఇవి దాదాపు మనకు సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ ఆఫ్ బిల్డింగ్స్ దాదాపు పూర్తి అయిపోయినాయి. సో ఇక్కడ జరుగుతున్న చూడొచ్చు మీరు, ప్లాస్టింగ్ వర్క్ అయితే ఈ సైడ్ అంతా జరుగుతుంది. రాబోయే కొద్ది నెలల్లో ఇవి మనకు అయితే అందుబాటులో రాబోతున్నాయి. ఇవి వచ్చి సెక్రటరీకి, ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళకి అయితే ఇవి నిర్మిస్తున్నారు వాళ్ళ కోసం. ఇది వచ్చి మనకు ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు ముందరే ఉంటుందన్నమాట. ఇది రాయపూడి గ్రామానికి అతి సమీపంలో ఉంటాయన్నమాట ఈ నిర్మాణాలు. ఇది కోర్ క్యాపిటల్ ఏరియాలోనే వీటిని కూడా నిర్మిస్తున్నారు. ఇక్కడ చూడండి, బిల్డింగ్ దగ్గర కూడా వర్క్ అయితే జరుగుతుంది. మొత్తము ప్లాస్టింగ్ వర్క్ అయితే ఇంటర్నల్ వర్క్ కొన్ని బంగ్ బంగ్లాస్లో అయితే జరుగుతుంది అనమాట. మీరు చూడొచ్చు, దాదాపు ఈ బంగ్లాలన్నీ పూర్తి అయిపోయినాయి అన్నమాట. వీటిని తక్కువ కాలంలోనే దాదాపు ఇది వీళ్ళు స్టార్ట్ చేసి ఎయిట్ మంత్స్గా వస్తుంది. ఎయిట్ మంత్స్లోనే వీటిని ఇంత మార్పు అయితే వచ్చింది. ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర మనకి ఇట్ట కనిపిస్తుంది అనమాట ప్లాస్టింగ్ వర్క్. ఏదో ఒక బిల్డింగ్ దగ్గర ఏదో ఒక వర్క్ అయితే కంటిన్యూగా చేస్తున్నారు. మీరు అయితే క్లియర్గా అయితే చూడవచ్చు, స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మనకు ఎమ్మెల్సీ క్వార్టర్స్ దగ్గర కూడా వర్క్ అయితే జరుగుతుంది. ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా చూద్దాం ఎలా జరుగుతున్నాయి. ఇవన్నీ మొత్తం లైన్ అనమాట, ఒకే లైన్లో చాలా తక్కువ టైంలోనే వీటిని శరవేగంగా చేస్తున్నారు. వందలాది మంది కార్మికులు డే అండ్ నైట్ అయితే ఇక్కడైతే వర్క్ చేస్తూనే ఉన్నారు అనమాట.
చేస్తూనే ఉన్నారనమాట.
అందుకే మీరు ఇంత మార్పు అయితే ఇక్కడైతే మనం చూడగలుగుతున్నాం, ఇంత ప్రోగ్రెస్. చాలామంది డే అండ్ నైట్ మీరు అసలు ఊహించలేదు ఇంత మార్పు వస్తుందని. లాస్ట్ ఎయిట్ మంత్స్ నుంచి ఎలా ఉండింది, ఎలా మార్పు తీసుకొచ్చింది. మరో కొద్ది నెలలు ఇవి దాదాపు అందుబాటులోకి రాబోతున్నాయి. సో మనం ఇది వచ్చి మీరు చూస్తున్నారు కదా, ఎమ్మెల్సీ క్వార్టర్స్ దాదాపు ఇవి కూడా ఫినిషింగ్ స్టేజ్లోకి వచ్చాయన్నమాట ఈ టవర్స్. వీటిని వచ్చి ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే టవర్స్ అంటున్నారు అనమాట. వీటిలో ఇంటర్నల్ వర్క్స్, విండోస్ వర్క్ అయితే చేస్తున్నారు. మీరు చూడొచ్చు ఇక్కడ కొంతమంది ఇక్కడ సైడ్ వాళ్ళు కూడా నిర్మిస్తున్నారు. ఇది పెయింటింగ్ వర్క్స్ రీసెంట్లీ మీకు ఇక్కడ ఇదంతా పెయింటింగ్ వర్క్ అయితే చేశారనమాట. వీటిలో దీని వెనకే మనకు ఏపీసీఐడి బిల్డింగ్ కూడా ఉంటుంది. అది మాత్రం ఓపెన్ అయిపోయింది. ఇక్కడ ఫంక్షన్స్ కూడా జరుగుతున్నాయి. చాలామంది వస్తూ వెళ్తున్నారు అనమాట. హడావిడి చాలా ఉందన్నమాట ఏపీసీఐడి బిల్డింగు. ఈ రూట్ వచ్చి మనకు హైకోర్టుకి వెళ్తుంది అనమాట డైరెక్ట్గా. ఇది సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ వాళ్ళకి ఇక్కడ ఒక్క వర్క్ అయితే చేస్తున్నారు, మీరు చూడొచ్చు. మరో కొద్ది నెలల్లో, రాబోయే కొద్ది నెలల్లో మనకు ఇవన్నీ ఫినిష్ అయ్యి ఇక్కడ అందుబాటులోకి రాబోతున్నాయి అన్నమాట ఈ టవర్స్ అని. వీటి వెనక కూడా చాలా టవర్స్ ఉన్నాయి, అక్కడ కూడా వర్క్ అయితే జరుగుతుంది. సో మనం అయితే ఇప్పుడు ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు దగ్గర అయితే చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఐకానిక్ టవర్స్ దగ్గర రెండు ఒకటి దగ్గర అయితే వర్క్ శరవేగంగా చేస్తున్నారు. పైన ఏ విధంగా జరుగుతుందో చూడొచ్చు మీరు. పైన చూడండి కడ్డీలు ఇక్కడ ఎంతమంది చేస్తున్నారు. పైన డ్రిల్లింగ్ చేస్తున్నారు మొత్తం కమ్మిలి వర్క్, పైన ఐరన్స్ వర్క్ అనమాట. ఇక్కడ వర్క్ వచ్చి శరవేగంగా జరుగుతుంది. ఇక్కడ చాలామంది వర్క్ చేస్తున్నారు. కింద కూడా చూడండి ఎంతమంది ఉన్నారు. ఇది టవర్ అనమాట, షాపూర్జీ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు. పైన చాలామంది మొత్తం ఐరన్ ఉన్నాయి కదా, ఇవన్నీ రాడ్స్ని కటింగ్ చేస్తున్నారు అనమాట. సో వర్క్ అయితే ఇక్కడ శరవేగంగా జరుగుతుంది. చూడండి లోపల కనిపిస్తున్నారా మీకు? జూమ్ చేసి చాలామంది కూర్చో ఉన్నారు చూడండి, కమ్మి కమ్మిల మధ్యలో ఉన్నారు లోపల. ఇక్కడ కొంతమంది లోపల ఉన్నారు. ఆ టవర్ దగ్గర అయితే కాంక్రీట్ వర్క్ చేస్తున్నారు ఆ గోడ వార లాస్ట్లో ఆపోజిట్లో. ఇది టవర్ అన్నమాట. ఇక్కడ కూడా సేమ్ వర్క్ అదే జరుగుతుంది మొత్తం. జూమ్ చేస్తే బర్లు అవుతుంది అన్నమాట, క్లారిటీ కనిపించలేదు మీకు, చాలా లాంగ్లో ఉన్నది కాబట్టి. ఇది టవర్ వన్ టవర్ టూ దగ్గర జరుగుతున్న ప్రజెంట్ అమరావతిలో శరవేగంగా వర్క్స్ అన్నమాట ఇవి. చూడండి ఆ గోడలు జేసీబీ ఉంది కదా, అక్కడ కాంక్రీట్ వర్క్ జరుగుతుంది టవర్ వన్ కాడ. ఇక్కడ లాస్ట్ మనకి ఎదురుగానే మనకు ఆల్ ఇండియా సర్వీసెస్ అన్ని బిల్డింగ్లు కూడా ఇందులో కనిపిస్తున్నాయి చూడండి బ్యాక్గ్రౌండ్లో. చూడండి వెళ్తున్నారు లోపల చూడు, రాసి తీసుకెళ్తున్నారు చూడండి మొత్తం ఐరన్ రన్నర్స్ ఇద్దరు వ్యక్తులు. సో ఈ పక్క కూడా మొత్తం కాంక్రీట్ వేసారు చూడండి ఇక్కడ, ఈ సైడ్ కూడా, అక్కడ కూడా మనుషులు ఉన్నారు చూడండి మొత్తం. సో ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే శరవేగంగా సాగుతున్నాయి అన్నమాట work. So day by day చాలా ప్రోగ్రెస్ అయితే ఇక్కడ ఉందన్నమాట టవర్స్ దగ్గర. మీరు రెగ్యులర్గా వాచ్ చేస్తా అంటే మీకు వచ్చి చూడొచ్చు అనమాట. సో ఇవండి ప్రజెంట్ వర్క్ జరుగుతుంది. ఇది టవర్ వన్ దగ్గర సిచ్యువేషను. అక్కడ కూడా లోపల ఉన్నారు చూడండి. అక్కడ జేసీబీ కూడా పైకి పోతుంది టవర్ దగ్గర. కమ్మిలు తీసుకొని వస్తున్నారు చూడండి లోపల ఇద్దాం.
మీరు చూస్తున్నారు ఇది ఎన్ ట్వెల్వ్ రోడ్ అనమాట. వర్క్ శరవేగంగా చేస్తున్నారు. ఇవి వచ్చి మనకు ఐకానిక్ టవర్స్ పక్కనే ఉంటుంది. చూస్తున్నారా, ఇది ఇది ఐకానిక్ టవర్స్ టూ అనమాట. శరవేగంగా చేస్తున్నారు వర్క్ ఇక్కడ. దీని ఆనుకునే ఉంటుంది అనమాట. ఇక్కడ కాంక్రీట్ వర్క్, డీసీపీ వర్క్ అయితే జరుగుతుంది. కొంచెం జూమ్ చేసి చూస్తాం చూడండి, చాలా దూరంలో ఉన్నది. ఓ పక్క జేసీబీలు పనిచేస్తున్నాయి చూడండి. ఎంత ఒక రోడ్డు. మొత్తం ఎన్ ట్వెల్వ్ రోడ్డు వర్క్స్ ఇవన్నీ.